విచ్చేసిన మహిళలు, మహారాణులు, మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది మహిళలు వెల్లువెత్తున వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. నిజంగా చాలా చాలా సంతోషం. ఒక్కరోజు ముందు చెప్తేనే మేం మీకు ఉన్నామంటూ ఈరోజు నా కోసం తరలి వచ్చిన ప్రతి ఒక్క మహిళకు ఈ సందర్భంగా పాదాభివందనాలు చేస్తూ ఉన్నాను. ప్రతి కుటుంబంలో ఒక మహిళ ఆనందంగా ఉంటే ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రం మహిళలు చాలా సంతోషంగా ఉంటే సుభిక్షంగా ఉంటుంది. ఆ దేశం కూడా ఒక మహిళ సాధికారత దిశగా ముందుకు వెళ్తే ఆ దేశం కూడా ఎంతో బాగుంటుంది అని ఇక్కడ రాష్ట్ర స్థాయి నుంచి అక్కడ కేంద్ర స్థాయి దాకా నిరూపిస్తున్న మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మాన్యశ్రీ మోడీ గారు. ఈరోజు వారి యొక్క నాయకత్వం మన మహిళలను ఎలా నడిపిస్తూ ఉందంటే, ఈరోజు మనం సూపర్ సిక్స్ పథకం తీసుకుంటే 6 పథకాలలో 4 పథకాలు ఆడవారిని ఉద్దేశించే ఉన్నాయి. మన మహిళలకి అమ్మ అకౌంట్లోనే డబ్బులు వేయాలి అని ప్రభుత్వం నిర్ణయించుకుంది అని అంటే దాని అర్థం ఏంటంటే వారి అంత బాధ్యతాయుతమైన వ్యక్తి సమాజంలో లేరు అని. అదేవిధంగా ఈరోజు ఉచిత ప్రయాణానికి శ్రీకారం చుట్టి వారిని శక్తివంతంగా స్వేచ్ఛగా తయారు చేస్తుంది అంటే వారి స్వేచ్ఛ ఈ యొక్క రాష్ట్ర స్వేచ్ఛగా మారుతుంది అనే ఒక సంకల్పంతో, అదేవిధంగా దీపం పథకంతో ఈరోజు ముందుకు వెళ్తుంది అంటే ఏ ఆడవారి సుఖ సంతోషాలు ఆ ఇంట్లో నిండుతాయో, ఏ ఆడవారి దీపం చాలా చక్కగా ఉంటుందో ఆ యొక్క ఇల్లు వెలుగులతో నిండిపోతుంది అని చెప్పి నమ్మడం వల్ల ఇవన్నీ కూడా ఎంతో సూక్ష్మంగా ఆలోచించే, ఎంతో నిబద్ధతగా ఉండే నాయకులకే సాధ్యమని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అలాంటి నాయకులు మనకి దొరకడం మన అదృష్టంగా మనం భావించాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని తీసుకుంటే మరి నేనైతే జ్యోతిబా పూలే గారిని లేదంటే ఎందరో సంఘ సంస్కర్తల్ని చరిత్రలో వినడము చదవడమే తప్ప స్వయంగా చూసింది లేదు. వాళ్ళందరూ మహిళల కోసం, వారి సాధికారత కోసం, వారి విద్య కోసం ఎన్నో రకాలైన ఉద్యమాలు జరిపారు అని చెప్పి మనకు చరిత్ర చెప్తుంది. ఈ రోజుకి వాళ్ళని మనందరం కూడా ఘనంగా జయంతులు, వర్ధంతులు గుర్తుపెట్టుకుని మరి మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం.
కానీ ఈరోజు నిలువెత్తు నిదర్శనంగా నాకు చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తూ ఉన్నారు. అడుగడుగున స్త్రీ యొక్క అభ్యున్నతి కోసం, పురోగతి కోసం, ఆనందం కోసమే ఆయన రూపకర్తగా మారి ఈరోజు మనం స్వేచ్ఛగా, సుఖంగా, ఎంపవర్డ్గా సాధికారత వైపు అడుగులు వేయాలి అని చెప్పి ఆయన ప్రతి ఒక్క పథకంలో, ప్రతి ఒక్క ఆలోచనలో మనం లేకుండా ఆయన ఆలోచనే లేని విధంగా ఆయన పనితీరు కనిపిస్తూ ఉంది. మరి అదే స్ఫూర్తితో మనం పవన్ కళ్యాణ్ గారిని తీసుకుంటే ఈరోజు ప్రతి ఒక్క ఆడబిడ్డకి, ప్రతి ఒక్క చెల్లికి, అక్కకి ఆయన ఒక ఆశీర్వాదంగా మనందరికీ కనిపిస్తుంది. ఆయన మాటలో, చేతలో ప్రతి ఒక్క చెల్లికి నేనున్నాను అనే ధైర్యం కనిపిస్తుంది. అదేవిధంగా ఈరోజు నారా లోకేష్ గారిని తీసుకుంటే ఇటు ఆశయాలే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ యొక్క ఆశయ సాధనకు ఏ పెద్దపీట అయితే మహిళల కోసం వేశారో అదే లక్ష్యంతో ఈరోజు పనిచేస్తున్నారు నారా లోకేష్ గారు. కనీసం మన సమాజంలో నాలుగు తిట్లు తిట్టాలన్నా కూడా ఆడవారు లేనిదే తిట్టలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాంటి పరిస్థితులను కూడా మార్చాలి అని ఎంతో సూక్ష్మంగా ఆలోచిస్తున్న నాయకులు నారా లోకేష్ గారు. ఇది మన అదృష్టం. అదేవిధంగా మనం మోడీ గారిని తీసుకుంటే మనందరికీ నిన్నగాక మొన్న ఇంకా కళ్ళల్లో మిగిలిపోయింది ఆపరేషన్ సింధూర్. ఎవరితో చేయించారు అది? ఇద్దరు మహిళా కమాండోతో చేయించారు. దేనికి చేయించారు? మా భారతదేశం మహిళలు ఎంత గొప్పవాళ్ళో యావత్ ప్రపంచానికి చాటి చెప్పాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారు దీక్ష పూని ఇద్దరు మహిళలతో ఆపరేషన్ సింధూర్ని విజయవంతం చేశారు. ఇది కదా నాయకత్వం అంటే, ఇది కదా మహిళలకు ఇచ్చే గౌరవ మర్యాదలంటే. అది కేవలం మన భారతదేశంలోనే సాధ్యం. అయితే నాకు అప్పుడప్పుడు ఒక ఆలోచన వస్తుంది, ఎందుకు ఇటు చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మహిళలంటే ఎంత ఆపేక్ష, వారు చేసే ప్రతి పనిలో కూడా మహిళలకి సంబంధించినవి, వారి అభివృద్ధికి సంబంధించినవి ఎందుకు ఉంటున్నాయి ప్రణాళికలు అని అప్పుడప్పుడు ఆలోచన వస్తుంది. అప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళకి ఇచ్చే గౌరవ మర్యాదలు, ఆ ఇంటి ఆడవారు వాళ్ళని పెంచిన విధి విధానాలే దీనికి నిదర్శనం అని తెలుస్తుంది. మోడీ గారిని నేటికి మనం చూస్తే వారి తల్లి పాదాలకి నమస్కరించి కానీ ఆయన బయటికి వెళ్ళరు. పవన్ కళ్యాణ్ గారిని తీసుకుంటే అమ్మ ఒక్క మాట, ఒక పిలుపుతో ఎక్కడున్నా కూడా వచ్చి ఆవిడ కాళ్ళ దగ్గర వాలిపోతారు. అదేవిధంగా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే వారింట్లో వారి ఆడవారికి ఉన్న అత్యుత్తమ స్థానం మన అందరికీ తెలిసిందే. వారింట్లో వాళ్ళు ఎంటర్ప్రైనర్స్గా ముందుకు వెళ్తూ ఉన్నారు.
అది కేవలం ఒక నిబద్ధత గల నాయకులకే సాధ్యం అని చెప్పి మరొక్కసారి చాటి చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదే స్ఫూర్తితో ఈరోజు ఒక మహిళగా నేను గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో నాకు ఒక అవకాశం వచ్చి నుంచుంటే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క అన్నదమ్ములు, మేమున్నాం, నీకేం భయపడద్దమ్మా, రాజకీయం నీకు కొత్తే అయి ఉండొచ్చు కానీ మేమందరం ఉన్నాక నీకు భయం ఏంటి అని ఈ అన్నదమ్ములందరూ కూడా నా వెంటుండి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నన్ను ముందుండి నడిపిస్తున్నారు అంటే అది కేవలం వాళ్ళ గొప్పతనం, వారింట్లో వాళ్ళ అమ్మలు వాళ్ళని పెంచిన పెంపకం అని నేను ఈ సందర్భంగా వారింట్లో ఉన్న మహిళామణులందరికీ కూడా పాదాభి నమస్కారం చేస్తూ ఉన్నాను. ఒక స్త్రీ స్వేచ్ఛ స్వాతంత్రం ఆ యొక్క ప్రాంతంలో అర్ధరాత్రి ఆవిడ తిరిగితే దానికి నిదర్శనంగా మహాత్మా గాంధీ గారు అని చెప్పారు. ఏ స్త్రీ అయితే అర్ధరాత్రి స్వేచ్ఛగా తిరుగుతుందో అప్పుడు ఆ ప్రాంతానికి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పారు. అదేవిధంగా ఏ ఇంట్లో ఒక స్త్రీ విద్యావంతురాలు అవుతుందో ఆ ఇల్లు మొత్తం విద్యావంతంతో వెలిగిపోతుంది అని చెప్పి పెద్దలు చెప్పారు. ఏ ఇంట్లో స్త్రీ ఆరోగ్యంగా ఉంటుందో ఆ ఇల్లు మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్పి పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఏ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో ఒక స్త్రీ రాజకీయ చైతన్యంతో ఉంటుందో, రాజకీయంగా ముందుకు వెళ్తుందో, ఇది రాసి పెట్టుకోండి, ఆ రాష్ట్రం రాజకీయంగా అభివృద్ధి చెందుతుంది, ఆ పార్టీ కూడా రాజకీయంగా పురోగతి పొందుతుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈరోజు ఒక్క చిన్న అవకాశం ఇస్తేనే ఎన్నో సాధించి చూపిస్తున్నారు నేటి మహిళలు. అంతరిక్షంలో కూడా ఆనందంగా వెళ్ళి తిరిగి వస్తున్న మహిళలు ఏవైనా చేయగలుగుతారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈరోజు నిలువెత్తు నిదర్శనంగా నేనే మీ ముందున్నాను. సామాన్య గృహిణిని నేను, అలాంటిది ఈరోజు రాజకీయంగా ముందుకు వెళ్తున్నాను అని అంటే స్త్రీ సాధించలేనిది ఏదీ లేదు. పోరుకైనా పండగకైనా స్త్రీ నడుం బిగిస్తే ఎక్కడైనా అది విజయ బేరీ అని చెప్పుకోవడంలో ఏమాత్రం అనుమానమే లేదు అని ఈ సందర్భంగా అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ సభ మన కోసం నిర్వహిస్తున్న ఈ సభని విజయవంతం చేయడానికి అడుగడుగున 48 గంటల నుంచి నిర్విరామంగా అన్ని విధాలా కృషి చేస్తున్న నా అన్నదమ్ములందరికీ కూడా ఈ సభాపూర్వకంగా వాళ్ళందరికీ పాదాభివందనాన్ని చేస్తూ ఉన్నాను. నా కోసం నిలబడ్డానికి ఇంతమంది అన్నలు ఉన్నందుకు నిజంగా ఇది నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా మహిళలందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనకి కావాల్సిన దానికోసం మనం బయటకు వచ్చి అడగందే, మనకేం కావాలో మనం మాట్లాడందే ఎవరూ కూడా ఏమీ చేయలేరు.
ఏ పార్టీకి ప్రభుత్వాలు చేయాలి లేదంటే మరొకరెవరో వచ్చి మనల్ని ఉద్ధరించాలి అని కాకుండా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు బయటికి రావాలి. మరి చంద్రబాబు నాయుడు గారు లాంటి దార్శనిక నాయకులు ఉన్నప్పుడు రేపు 33% రాజకీయాల్లో కూడా మనకు అవకాశం వస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరందరూ కూడా రాజకీయ చైతన్యంతో ముందుకు రావాలి. మనకి రేపు అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని ఎంతో స్త్రీ శక్తితో ముందుకు వెళ్ళబోతా ఉన్నాము. ఆదిశక్తి ఎంత పవర్ఫుల్లో మనకు తెలుసు కదా. అదేవిధంగా ఈ రాష్ట్రానికి కూడా మనందరం శక్తియుతం చేయాలి అని అంటే స్త్రీ అన్ని విధాలా బయటికి రావాలి. కేవలం ఆ ఒక్క కారణం చేత, ఇది స్త్రీగా నేను ఆలోచిస్తే నా స్వార్థం అవుతుందేమో కానీ మరి మన నాయకులు ఆలోచిస్తూ ఉన్నారు అని అంటే దాని అర్థం మనం పరమార్థం మనం ఆలోచించుకోవాలి. ఈరోజు అన్ని విధాలా బయటికి రావడానికి ఈ స్త్రీ శక్తి ప్రోగ్రామే నిదర్శనంగా నేను అభివర్ణిస్తూ మరొకసారి గుర్తు చేస్తూ, ఇటు కేంద్రంలో రాష్ట్రంలో ఇంత గొప్ప నాయకులు ఉన్నందుకు, అదేవిధంగా స్థానికంగా ఒక్క పిలుపుతోనే ఇంతమంది అన్నదమ్ములు నాకు చేయూతనిచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కారం చెప్తూ, ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీడియా వారికి, మహిళా మనులకి, నాయకులకి, మా మహిళా కార్పొరేటర్లందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ సెలవు.